హాయ్ ఎవ్రీవన్, అస్సలాము అలైకుం. Welcome back to my channel simple videos 251. ఈరోజైతే ఓ మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి డబుల్ చాక్లెట్ ఫడ్జీ బ్రౌనీ అండి. ఇదైతే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పర్సనల్గా చెప్పాలంటే ఈ బ్రౌనీ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఒకసారి మీరు కూడా నేను ఇలా చేసినట్టుగా చేసి చూసారంటే మీకు కూడా అర్థమవుతుందండి ఈ బ్రౌనీ ఎంత టేస్టీగా ఉంటుందో. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా నేను చేసినట్లుగా ఒకసారి మీరు కూడా చేసి చూడండి. పక్కా కొలతలో మొత్తం మెజర్మెంట్తో సహా ఇచ్చానండి ఈ బ్రౌనీ ఎలా చేయాలన్నది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే తప్పకుండా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓ చిన్న లైక్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నట్టుగా ముందుగా వెయిన్ మిషన్ తీసుకొని డార్క్ చాక్లెట్ అయితే నేను 150 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. అలాగే మనం అమూల్ బటర్ ఉంటుంది కదా, అన్సాల్టెడ్ది, అది కూడా 75 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ముందుగా చాక్లెట్ని అయితే నేను డబుల్ బాయిలర్ మెథడ్లో బాగా మెల్ట్ చేసుకున్నానండి. మెల్ట్ చేసుకున్న తర్వాత అందులోనే ఈ బటర్ ఉంటుంది కదండి, ఆ బటర్ని 75 గ్రామ్స్ వరకు వేసుకొని దాన్ని కూడా బాగా మెల్ట్ అయ్యేంత వరకు బాగా మెల్ట్ చేసుకున్నానండి. అలా మెల్ట్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనం పక్కకు పెట్టుకోవాలండి, ఎందుకంటే అది రూమ్ టెంపరేచర్లోకి వచ్చేస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకోవాలండి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనం. ఇక్కడైతే నేను వెయిన్ మిషన్ తీసుకొని 150 గ్రామ్స్ వరకు క్యాస్టల్ షుగర్ తీసుకున్నానండి. అంటే ఇది వైట్ షుగర్ కదా, 150 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. అలా తీసుకొని పౌడర్గా చేసుకున్నానండి 150 గ్రామ్స్ వరకు. తర్వాత బ్రౌన్ షుగర్ వచ్చేసి చూడండి, ఇక్కడ 150 గ్రామ్స్ ఏమో పౌడర్ షుగర్ తీసుకున్నాను కదండి. తర్వాత మళ్ళీ ఒక బౌల్ తీసుకొని మళ్ళీ వెయిట్ చేసుకున్నాను అనమాట బ్రౌన్ షుగర్కి. అది వచ్చేసి 75 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. కొలతలండి కరెక్ట్గా ఉండాలండి ఈ బ్రౌనీ చేయడానికి. ఓకేనా ఫ్రెండ్స్, అలా చేస్తే మనకు క్రింకిల్ టాప్ అనేది కూడా చక్కగా బాగా వస్తుందండి. ఇలా చేయడం వల్ల కేక్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట, బ్రౌనీ టేస్ట్ అయితే. ఇక్కడైతే ఇది మైదా అండి. ఇది వచ్చేసి ఫ్లోర్ వచ్చేసి నేను 100 గ్రామ్స్ తీసుకుంటున్నానండి. అలాగే కోకో పౌడర్ కూడా 20 గ్రామ్స్ వరకు తీసుకోవాలండి. 120 గ్రామ్స్ అండి. హాఫ్ టీ స్పూన్ ఏమో బేకింగ్ పౌడర్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుందా మీకు? ఇప్పుడు ఇక్కడ ఓ మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 ఎగ్స్ బ్రేక్ చేసుకొని వేసుకున్నానండి. అలా ఎగ్స్ బ్రేక్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్ విస్కర్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ వైట్ ఎల్లో పార్ట్ అనేది బాగా మిక్స్ అయిపోయేంత వరకు మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఇక్కడ నా హ్యాండ్ వైపు చూడండి, నేను ఎలా అయితే మిక్స్ చేస్తున్నానో ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలండి. బాగా చక్కగా ఎగ్ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత అందులో అందులో ఇప్పుడు ఇదే టైంలో మనం ఎగ్ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత వెనీలా ఎసెన్స్ అనేది 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అది కూడా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ వేసుకున్నానండి. అలాగే పౌడర్ షుగర్ కూడా యాడ్ చేసుకున్నానండి. బాగా అవన్నీ మొత్తం బాగా మిక్స్ అయిపోయిన తర్వాత నేను ముందుగా మనం చాక్లెట్ అను బటర్ మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ లిక్విడ్ కూడా ఇందులోనే వేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంటే స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఇప్పుడు మనం ఫ్లోర్, మైదా, బేకింగ్ పౌడర్, తర్వాత కోకో పౌడర్ ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకుంటూ స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇది బాగా ఎక్కడ ఉండలు ఉంటాయి కదండి, ఆ ఉండలు అనేది లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. అలా స్ట్రెయిన్ చేసిన తర్వాత కూడా నేను ఇక్కడ చూడండి కేక్ బౌల్లో మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ చాక్లెట్ మిశ్రమం ఉంది కదండి, అందులో మళ్ళీ మనం ఇలాగా 2-2 స్పూన్స్ ఒకే చోట వేయకుండా ఈ పౌడర్ని చల్లుకుంటూ వేసుకొని అలా విస్కర్తో చక్కగా మిక్స్ చేసుకోండి. చూడండి, నేను 3 బ్యాచెస్లా వేసానండి. ఈ ఫ్లోర్ మొత్తం నేను ఒకేసారి వేయలేదు. అలా వేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్కడా ఉండలు కట్టకుండా చక్కగా మిక్స్ అయిపోతుందండి. కాకపోతే దీన్ని కొంచెం మిక్స్ చేయడం కష్టమే. ఇలా మనం పౌడర్ వేసుకొని ఇది మైదా ఫ్లోర్ ఉంది కదండి, అది వేసుకొని మిక్స్ చేస్తూ ఉంటే మనకి ఈ బ్యాటర్ అనేది కొంచెం టైట్గా ఉంటుందండి. మనకి కేక్ బ్యాటర్ లాగా లూజ్గా ఉండదండి, ఇది కొంచెం టైట్గానే ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కేక్ టిన్ అండి, ఇది స్క్వేర్ టిన్ అనమాట. 8x8 అండి ఇది. దీనికి వచ్చేసి ఆయిల్ గ్రీస్ చేసుకున్నాను. అలాగే మనం బటర్ పేపర్ కూడా 4 సైడ్స్ వచ్చేలా వేసుకోవాలండి. బ్రౌనీకి అయితే తప్పకుండా దీన్ని ఇలాగే వేసుకోవాలి. ఇలా వేస్తేనే మనం ఈ కేక్ని డిమౌల్డ్ అనేది ఈజీగా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా వేసుకున్న తర్వాత 4 సైడ్స్కి కూడా బ్యాటర్ వెళ్ళేలా మనం ట్యాప్ చేసుకోవాలండి. చూడండి, ఇలా 4 సైడ్స్కి వెళ్ళేలా ట్యాప్ చేసుకోండి. అలాగే నేను ఇక్కడైతే పైన గార్నిషింగ్కి అయితే నేను డార్క్ చాక్లెట్ వేయలేదండి, మిల్క్ చాక్లెట్ అక్కడక్కడ కొద్ది కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసానండి. ఇలా వేసుకోండి, వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. లోపలంతా మనకి ఉన్నది డార్క్ చాక్లెటే కదండి, మిల్క్ చాక్లెట్ వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నేను చేసినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరికి రాని వాళ్ళకైనా సరే నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసి చూసారంటే మీకు ఈ బ్రౌనీ అనేది
టేస్టీ టేస్టీ బ్రౌనీ మీరు ఇంట్లోనే చేసుకోవచ్చండి, హోమ్ మేడ్ చేసుకోవచ్చు హైజీనిక్తో. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ముందు ఓటీజీ అయితే 170 డిగ్రీస్ దగ్గర 10 మినిట్స్ వరకు ప్రీ హీట్ చేసుకున్నానండి. అలాగే ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా బౌల్లో వేసి పెట్టుకున్నాం కదండి, అదే కేక్ టిన్లో వేసుకున్నాం కదండి, ఆ బ్రౌనీని నేను మళ్ళీ అదే 770 డిగ్రీస్ దగ్గర నేను లోయర్ రాడ్లో 30 మినిట్స్ వరకు బేక్ చేసుకున్నానండి. అలా బేక్ చేసుకున్న తర్వాత ఈ కేక్ని నేను బ్రౌనీ అయితే బేక్ అయిపోయిందండి. కూల్ అయిపోయిన తర్వాత కేక్ టిన్ నుంచి బ్రౌనీని డిమోల్డ్ చేసుకున్నాను. అలాగే బ్రౌనీకి చూసారా, పైన క్రింకిల్ టాప్ ఎంత బాగా వచ్చిందో, అలా రావాలండి బ్రౌనీకి. బ్రౌనీకి ఇలా క్రింకిల్ టాప్ వచ్చిందంటే బ్రౌనీ చక్కగా పర్ఫెక్ట్గా బేక్ అయినట్టేనండి బ్రౌనీ అయితే. ఈ బ్రౌనీ అయితే నేను వెయిట్ చేసి చూస్తే మొత్తం 600 వరకు వచ్చాయండి. 500 వరకు ఏమో కస్టమర్కి ప్యాక్ చేసేసానండి. 100 గ్రామ్స్ వరకు ఉంది కదండి, అది టేస్ట్ చూసి చూసానండి, చాలా టేస్టీగా వచ్చింది. బ్రౌనీ అయితే చాలా బాగుందండి. ఇలా మీరు కూడా నేను చెప్పినట్టుగా ఒకసారి చేసి చూడండి. బేకింగ్ అంటే తెలియని వాళ్ళకి కూడా ఇదే సేమ్ కొలతలతో మీరు ఈ బ్రౌనీని చేశారంటే చక్కగా వచ్చేస్తుందండి. దీనికైతే ఓటీజీ ఓవెనే ఉండాలని ఏం లేదండి, మనం స్టవ్ మీద కూడా చేసుకోవచ్చండి. ఇలా ఒకసారి నేను చేసినట్టుగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళకైతే ఇంతేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Allah Hafiz. Thank you for watching. Take care.